అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్న సూరే అన్ నూర్ నలభై మూడవ వివరణ నాలుగవ వరకు. మూలంలో నిసాయిన్న అన్న పద ప్రయోగం ఉంది. దాని శాబ్దిక అర్థం వారి స్త్రీలు అన్నది. అంటే ఏ స్త్రీలను ఉద్దేశించడం జరిగిందో అది వేరే చర్చ. మొట్టమొదటి గమన గమనార్హమైన అంశం కేవలం స్త్రీలు అన్నిసా అన్న పదం ప్రయోగించబడలేదు. అలా జరిగి ఉంటే ముస్లిం స్త్రీలు సమస్త స్త్రీల ముందు, సకల రకాల స్త్రీల ముందు పర్దాను వదిలి తమ అలంకరణలను వ్యక్తం చేయడం ధర్మసమ్మతం అయిపోయేది. కానీ వారి స్త్రీలు అని చెప్పి స్త్రీల స్వేచ్ఛా పరిధిని ఆ పరిధి ఏదైనప్పటికీ పరిమితం చేయడం జరిగింది. పోతే ఆ పరిధి ఏది? వారి స్త్రీలు అన్నది ఏ స్త్రీలకు వర్తిస్తుంది అన్న ప్రశ్న వస్తుంది. దీని విషయంలో ఫిఖహావేత్తలు, వ్యాఖ్యాతల అభిప్రాయాలు భిన్నంగా ఉన్నాయి. ఒక వర్గం అభిప్రాయంలో ఇది కేవలం ముస్లిం స్త్రీలకే ఉద్దేశించబడింది. ముస్లిమేతర స్త్రీలు వారు జిమ్మీ స్త్రీలైనా మరే విధమైన వారైనా సరే వారి ఎడల ముస్లిం స్త్రీలు పురుషుల పట్ల పాటించే విధంగానే పర్దా పద్ధతిని పాటించాలి. ఇబ్ను అబ్బాస్, ముజాహిద్, ఇబ్ను జురేజ్ అభిప్రాయం ఇదే. వీరు తమ వాదనకు సమర్థనగా ఒక సంఘటనను పేర్కొంటారు. హజరత్ ఉమర్ రజియల్లాహ హజరత్ అబూ ఉబేదాకు ఇలా రాశారు: ముస్లింలు స్త్రీలు కొందరు ముస్లిమేతర స్త్రీలతో పాటు ప్రజా స్నానాల గదులకు వెడుతున్నారని నేను విన్నాను. నిజానికి అల్లాహను అంతిమ దినాన్ని విశ్వసించే స్త్రీ శరీరం పైన దాని ధార్మిక సముదాయానికి చెందిన వారి దృష్టి తప్ప ఇతరుల దృష్టి పడటం ధర్మసమ్మతం కాదు. ఈ ఉత్తరం హజరత్ అబూ ఉబేదాకు అందినప్పుడు ఆయన ఎంతో ఆందోళన చెందారు. వ్యాకులతతో లేచి నిలబడి ఇలా పలికారు: దైవమా, ఏ స్త్రీ అయితే కేవలం మేని ఛాయ తెల్లబడాలని ఈ స్నానాల గదులకు వెడుతుందో ఆమె ముఖం పరలోకంలో నల్లబడిపోవుగాక. ఇబ్ను జరీర్, బైహఖీ, ఇబ్ను హసీర్. మరో వర్గం దీని ద్వారా సమస్త స్త్రీలను ఉద్దేశించడం జరిగిందని అభిప్రాయపడింది. ఇమాం రాజీ దృష్టిలో సరైన భావం ఇదే. కానీ అర్థం కానిదల్లా అల్లాహ దీనినే ఆదేశించినట్లయితే వారి స్త్రీలు అనవలసిన అవసరమేముంది? అలాంటప్పుడు కేవలం స్త్రీలు అంటే సరిపోయేది కదా. మూడవ అభిప్రాయం సమంజసమైనది. ఖురాన్ పదాలకు అత్యంత సమీపంగా కూడా ఉంది. దాని ప్రకారం దీని ఉద్దేశం అసలు వారి దగ్గరి స్త్రీలు, కలిసిమెలిసి ఉండే సుపరిచితులైన స్త్రీలు, వారితో దగ్గరి సంబంధం గల స్త్రీలు, పనిపాట్లలో భాగం పంచుకునే స్త్రీలు అన్నది. వారు ముస్లింలైనా ముస్లిమేతరులైనా ఒకటే. ఈ ఆదేశంలోని ఉద్దేశం అపరిచితులు, నీతి నియమాలు, సభ్యతా సంస్కారాలను గురించి తెలియని స్త్రీలను లేదా బాహ్యంలో అనుమానాస్పదమైన స్త్రీలను, విశ్వసనీయులు కాని స్త్రీలను ఆ పరిధి నుండి వేరు చేసి వేయడం.
ఈ అభిప్రాయాన్ని ప్రామాణికమైన హదీసులు కూడా సమర్థిస్తున్నాయి. వాటిలో ప్రవక్త సతీమణుల వద్దకు జిమ్మీ స్త్రీల రాకపోకలను గురించి తెలుస్తుంది. ఈ వ్యవహారంలో గమనించవలసిన అసలు విషయం మతపరమైన భేదం కాదు, నైతిక స్థితి. సౌజన్యశీలురు, లజ్జారతులు, ఉత్తమ శీల సంపద గలవారు, ప్రసిద్ధ విశ్వసనీయ కుటుంబాలకు చెందిన స్త్రీమూర్తులతో ముస్లిం స్త్రీలు బాగా నిర్మోహమాటంగా వ్యవహరించవచ్చు. వారు ముస్లిమేతరులైనా సరే. కానీ లజ్జావిహీనులు, మానహీనులు, దుశ్శీలురు, దుష్ట స్వభావులైన స్త్రీలు ముస్లింలైనా సరే సౌజన్యశీలురైన స్త్రీలు వారికి దూరం దూరంగా మెలగాలి. పర్దా నియమాన్ని వారి ఎడల పాటించాలి. ఎందువల్లనంటే నీతి నియమాల రీత్యా వారి సాంగత్యం పరపురుషుల సాంగత్యం కన్నా ఎంతమాత్రం తక్కువ వినాశకరం కాదు. పోతే మా దృష్టిలో అపరిచితులైన స్త్రీల అసలు పరిస్థితులు తెలియనప్పుడు వారిని కలుసుకునే పరిమితి నిషిద్ధం కాని బంధువర్గం సమక్షంలో అనుమతించబడిన మేరకే ఉండాలి. అంటే స్త్రీ కేవలం తన ముఖం, చేతులు వారి సమక్షంలో తెరవవచ్చు. మిగతా శరీరమంతా అలంకరణలన్నీ మరుగుపరచవలసిన మరుగుపరచవలసి ఉంటుంది. ఈ ఆదేశాన్ని అర్థం చేసుకోవడంలోనూ ఫికహావేత్తల మధ్య అభిప్రాయ భేదం పడుసూపింది. ఒక వర్గం దీని ఉద్దేశం ఒక స్త్రీ ఆధీనంలో ఉండే బానిస స్త్రీలని అని మాత్రమే అర్థం చేసుకుంది. వీరి దృష్టిలో దైవ ఆదేశానికి భావం బానిస స్త్రీ బహుదైవారాధకురాలైన గ్రంథ వహుల్లోనిదైన ముస్లిం యజమానురాలు ఆమె సమక్షంలో తన అలంకరణలనైతే వ్యక్తం చేయగలదు. కానీ బానిస పురుషుడు స్త్రీకి ఆధీనంలో ఉండేవాడే అయినప్పటికీ పర్దా వ్యవస్థ విషయంలో మటుకు అతను స్వేచ్ఛాయుత పురుషునితో సమానమైన వాడు. ఇది Abdullah bin Masud, Mujahid, Hasan Basri, Ibn Sirin, Saeed bin Musayyab, Tawus, Imam Abu Hanifa ప్రభృతుల అభిప్రాయం. దీన్ని సమర్థిస్తూ ఇమాం షాఫీ కూడా పలికినట్లు ఒక సూక్తి ఉంది. ఈ మహనీయులందరి వాదన ఏమిటంటే బానిస పురుషునికి అతని యజమానురాలు నిషిద్ధం కాదు. బానిస స్వేచ్ఛను పొందినట్లయితే తన మాజీ యజమానురాలితో పెళ్లి చేసుకోగలడు. అందువల్ల కేవలం అతని బానిసత్వం కారణంగా ఒక స్త్రీ అతని సమక్షంలో నిషిద్ధ పురుషుల ఎదుట సంచరించేలా స్వేచ్ఛగా సంచరించడం కుదరదు. పోతే తమ హస్తగతమైన బానిసలు అనే పదాలు బానిస స్త్రీ పురుషులు ఇరువురికి వర్తించినప్పుడు దాన్ని బానిస స్త్రీలకే ప్రత్యేకించడం దేనికి అన్న ప్రశ్నకు వారు ఇలా సమాధానం ఇస్తారు. పదాలు సామాన్యమైనప్పటికీ సందర్భం వాటి భావాన్ని బానిస స్త్రీలకు ప్రత్యేకిస్తుంది.
మొదట వారి స్త్రీలు అనడం జరిగింది. ఆ తరువాతనే తమ హస్తగతమైన బానిసలు అనడం జరిగింది. వారి స్త్రీలు అన్న పదాలు విన్నప్పుడు సాధారణంగా ఎవరైనా ఒక స్త్రీని కలుసుకునే బంధుగుణంలో స్త్రీలని భావిస్తాడు. దీన్ని బట్టి బహుశా ఇందులో బానిస స్త్రీలు చేరిలేరేమో అన్న అనుమానం కలగవచ్చు. అందువల్ల తమ హస్తగతమైన బానిసలు అని చెప్పి విషయాన్ని స్పష్టపరచడం జరిగింది. శేక్షాయుత స్త్రీల మాదిరిగానే బానిస స్త్రీల సమక్షంలోనూ అలంకరణలు వ్యక్తం చేయవచ్చు అని విడమర్చడం జరిగింది. ఇది వారి వాదన. రెండవ వర్గం చెప్పేది ఏమిటంటే ఈ అనుమతితో ఈ అనుమతిలో బానిస స్త్రీ పురుషులు ఇరువురు చేరి ఉన్నారు. ఇది హజరత్ ఆయిషా, ఉమ్ము సలమా మరికొందరు అహలుల్ బైత్ ప్రవక్త ఇంటివారలైన ధర్మవేత్తల అభిమతం. ఇమాం షాఫీ చెప్పినట్లు ప్రసిద్ధమైన అభిప్రాయం కూడా ఇదే. వీరందరి వాదన కేవలం హస్తగతమైన బానిసలు అన్న పదాల సర్వసాధారణతపై ఆధారభూతమైందే కాదు. వారు సున్నత్ ద్వారా కూడా తమ వాదనకు సమర్థనగా నిరూపణలు చూపెడతారు. ఉదాహరణకు ఒక సంఘటన. ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం ఒక బానిస అబ్దుల్లాహ్ బిన్ ముసాదత్ అల్ ఫజార్ని తీసుకుని హజరత్ ఫాతిమా ఇంటికి వెళ్ళారు. అప్పుడు ఆవిడ కప్పుకున్న దుప్పటి తలకు కప్పుకుంటే కాళ్ళు దగ్గర సరిపోయేది కాదు, కాళ్లను కప్పుకుంటే తల వద్ద సరిపోయేది కాదు. మహాప్రవక్త మొహమ్మద్ మహనీయులు సల్లల్లాహు అలైహి వసల్లం ఆవిడ గారి తత్తరపాటు చూసి, పర్వాలేదు, ఇక్కడ కేవలం నీ తండ్రి నీ బానిస మాత్రమే ఉన్నారు. Abu Dawud, Ahmad, Baihaqi, Anas bin Malik, Ibn Asakir తన చరిత్ర గ్రంథంలో ఈ బానిసను గురించి రాస్తూ ఇతన్ని ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం హజరత్ ఫాతిమాకు ఇచ్చివేశారు. ఆమె అతన్ని పెంచి పోషించి విడుదల చేశారు. కానీ ఈ ఉపకారానికి అతను చేసిన ప్రత్యుపకారం ఏమిటంటే, సిఫ్ఫీన్ యుద్ధం కాలంలో అతను హజరత్ అలీకి అత్యంత హేయమైన శత్రువుగా మారాడు. అమీరే ముఆవియాకు సన్నిహితుడు అయ్యాడు. ఇంతేకాక వారు ప్రవక్త మహానీయుని ఒక సూక్తిని బట్టి కూడా వాదిస్తారు. మీలో ఎవరైనా తమ బానిసతో ముఖాతబత్ చేసుకుంటే అతను కితాబత్ సొమ్ము చెల్లించ స్తోమత కలిగిన వాడైతే ఇలాంటి బానిస పట్ల పర్దా పాటించడం తప్పనిసరి. అబూదావుద్, తిర్మిజీ, ఇబ్ను మాజా, ఉమ్ము సలమా. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అన్ నూర్ నలభై మూడవ వివరణ నాలుగవ వరకు. మూలంలో నిసాయిన్నా అన్న పద ప్రయోగం ఉంది. దాని శాబ్దిక అర్థం వారి స్త్రీలు అన్నది. అంటే ఏ స్త్రీలను ఉద్దేశించడం జరిగిందో అది వేరే చర్చ. మొట్టమొదటి గమన గమనార్హమైన